హల్లెలూయా. ఈ సమయంలో సిలువ చాటున సహవాసంలో ప్రభు కృపను బట్టి స్థిరపరచబడిన యవన బిడ్డలను ముందుకు ఆహ్వానిస్తూ ఉండగా, దయచేసి యవన బిడ్డలందరూ ముందుకు వచ్చి నాతో కలిసి పాటను పాడుతూ దేవాది దేవుని మహిమపరచడానికి ఈ సమయంలో ప్రతి ఒక్కరూ ఇష్టపడదాం. సిలువ చాటున పరిచర్యలకు సంబంధించిన యవన బిడ్డలు దయచేసి ముందుకు రావాల్సిందిగా మనవి. స్త్రీల నుంచి పురుషుల్లో నుంచి సమయం లేదు, త్వరగా ముందుకు రండి. ఇంతవరకు దేవుడు నా జీవితంలో ఒక్క మేలు కూడా చేయలేదు అని చెప్పగలిగిన వారు ఎవరైనా ఒక చేతిని పైకెత్తగలరా? నా మాట మీకు అర్థమవుతుందా? ఇంతవరకు దేవుడు నా జీవితంలో ఒక్క మేలు కూడా చేయలేదయ్యా అని చెప్పగలిగిన వారు ఎవరైనా ఒక చేతిని పైకెత్తి చూపించగలరా? ఇంతవరకు ఒకటే కదయ్యా, ఎన్నెన్నో మేలు నా దేవుడు నా జీవితంలో జరిగించాడు అన్నవారు మీ రెండు చేతులు పైకెత్తి చూపించగలరా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ రెండు చేతులు అలాగే పైకెత్తి ఉంచినట్లయితే కనుక నోర్లను తెరచి దేవుని సమయంలో మహిమపరచడానికి ఒక చక్కటి పాటను అనుభవపూర్వకంగా పాడుతూ దేవుని మహిమపరచడానికి ఈ సమయంలో మనందరం ఇష్టపడదాం. యవన బిడ్డలు ముందుకు వచ్చి తిరిగి నిలబడండి, మనం ఫేస్ చేద్దాం. నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతున్, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతున్. అందరూ పాట పాడదామా? చక్కగా చప్పట్లు కొడుతూ దేవాది దేవుని సమయంలో మహిమపరుద్దాం. ఆయన మహిమను దొంగిలించే ప్రయత్నం ఎవరు చేయొద్దు. నోర్లను బిగపట్టవద్దు, కానీ సంతోషంగా దేవుని స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఈ సమయంలో ఆయనలో ఆనందిద్దాం. నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. ఈ లోకములో ఉన్నవన్నీ ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోయేవంటివే. ఏది స్థిరము కాదు, ఏది శాశ్వతము కాదు. ఈ లోకములో మనం సంపాదించింది ఏదైనా ఈ లోకంలో ఖచ్చితంగా ఒకరోజు మనల్ని విడిచి వెళ్ళిపోద్ది. కానీ దేవుని ప్రేమ మాత్రమే, దేవుని నిత్యమైన కృప మాత్రమే, ఆయన నిత్య సంకల్పము మాత్రమే, ఆయన దయా ప్రేమ వాత్సల్యములు మాత్రమే మనల్ని ఎన్నటికీ విడిచిపెట్టనివి. స్థిరమైన వాటిని కోరుకుందాం, శాశ్వతమైన వాటిని పొందుకుందాం. లోకమంతా క్షణికమయ్యా, నీ ప్రేమే నాకు స్థిరమయ్యా. అందరూ పాడదామా? లోకమంతా క్షణికమయ్యా, నీ ప్రేమే నాకు స్థిరమయ్యా. లోకమంతా క్షణికమయ్యా, నీ ప్రేమే నాకు స్థిరమయ్యా. లోకమంతా క్షణికమయ్యా, నీ ప్రేమే నాకు స్థిరమయ్యా. నీ నామం కీర్తించెదను యేసయ్యా, నిన్నే నే హెచ్చించెదను. రాజా, నీ నామం కీర్తించెదను యేసయ్యా, నిన్నే నే హెచ్చించెదను. నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును.
ఈ సమయంలో ప్రతి ఒక్కరము ఆత్మ పూర్ణులం అవడానికి, పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడడానికి మనందరం ఇష్టపడదాం. ఎందుకంటే మండుచున్న పొద అనుభవం గుండా వెళ్ళిన మోషే జీవితం ఇంతకు ముందులా లేదు. పెంతుకోస్తు అనుభవం గుండా వెళ్ళిన ఆ నూట ఇరవై మంది మేడగది మీద ఉన్న వ్యక్తుల జీవితం ఇంతకు ముందుగా లేదు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుని అభిషేకము నీ మీదకి దిగి వచ్చినట్లయితే కనుక, ఆత్మతో నువ్వు నింపబడినట్లయితే కనుక, నీ జీవితము ఇక మీదట మును ముందు వలె వెనకటి వలె ఖచ్చితంగా ఉండదు. ఆత్మదేవా నన్ను నింపయ్యా అని, నీ ఆత్మతో నన్ను నింపయ్యా అని ఈ సమయంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ఆత్మ చేత అభిషేకం చేయుమయ్యా, పరిశుద్ధ ఆత్మ చేత అభిషేకం చేయుమయ్యా, నీ కొరకే జీవించెదను యేసయ్యా, నీ కొరకే మరణించెదను రాజా, నీ కొరకే జీవించెదను యేసయ్యా, నీ కొరకే మరణించెదను. మళ్ళీ పాడదామా? నీ కొరకే జీవించెదను యేసయ్యా, నీ కొరకే మరణించెదను రాజా, నీ కొరకే జీవించెదను యేసయ్యా, నీ కొరకే మరణించెదను. నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. చక్కగా చప్పట్లు కొడుతూ ఈ సమయంలో ప్రతి ఒక్కరూ దేవుని ఆరాధించడానికి ఇష్టపడదాం. నోర్లను తెరచి చక్కగా చప్పట్లు కొడుతూ నాతో కలిసి ఈ పాటను పాడుతూ దేవుని మహిమపరుద్దాం. ఈ సమయంలో పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను ప్రేమతో నన్ను లేపావయ్యా. పాతాళ ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా. యేసయ్యా, రెండు చేతులు పైకెత్తి యేసయ్యా, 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 యేసయ్యా. నా ప్రాణమై నా ప్రాణమైన ప్రాణమైన యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును. నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణముతోనే కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతును.